ప్రభుత్వాన్ని ఆడిపోసుకునే విధంగా తమ సొంత పత్రికలో మా నాయకుడు అంటుంటాడు గుమస్తా పత్రిక అని. వాళ్ళు ఆనందం పొందడాని కోసం రాసుకున్నటువంటి రోత రాతలే తప్ప వాటిలో ఎంత మాత్రం నిజం లేదన్న మాట సందర్భంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తూ ముందుగా ఫోన్ ట్యాపింగ్ లో బిఆర్ఎస్ పాపం పండింది, ప్రతిపక్షానికే పరిమితమైంది. లోకసభ ఎన్నికలకు వచ్చే వరకు జీరోకే పరిమితమైన వాళ్ళ తీరులో మార్పు కనిపించడం లేదు. వారి మకిలి మాకంటించే ప్రయత్నం చేస్తున్నారు, వారి బురద మాకంటించే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు మాకున్నట్లుగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు సిట్ ఆఫీసు ముందు టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి ఆ పాపంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సిట్ దగ్గర క్యూ కడుతున్నారు.